అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయిని పరిణయం 30వ భాగము. రచయిత వేదస్విని గారు. పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత దక్ష శక్తి ఫ్లాట్లో నుండి తన లగేజ్ తీసుకుని సిద్ధుతో పాటు బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. శక్తిని వదిలి వెళ్ళటం సిద్ధుకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. శక్తి మాత్రం మౌనంగా చూస్తూ ఏం పట్టనట్లుగానే ఉంటాడు. దక్ష చెయ్యి ఫ్రాక్చర్ అవటం వల్ల లగేజ్ పట్టుకుని వెళ్ళటానికి ఇబ్బంది పడుతూ ఉంటే వంశీ దక్షని అలా చూడలేక, శక్తి సార్ మీరు హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, కానీ నన్ను దక్ష మేడంకి హెల్ప్ చేయమంటారా అని అడుగుతాడు. అప్పుడే సూర్య కూడా అక్కడికి వస్తాడు. శక్తి వెటకారంగా, మీ దక్ష మేడంకి ఎవరి హెల్ప్ అవసరం లేదు వంశీ, తను అన్నీ చేసుకోగలదు. సరే నువ్వు అంతగా ఫీల్ అవుతున్నావు కదా, నేను హెల్ప్ చేస్తాను మీ దక్ష మేడంకి అని దక్ష లగేజ్ని తీసి ఫ్లాట్ 5వ అంతస్తు ముందు కారిడార్ ప్లేస్ నుండి కింద ఎంట్రన్స్ గేట్ దగ్గరికి విసిరేస్తాడు. దక్ష చాలా కోపంగా, ఏం చేస్తున్నారు శక్తి సార్, నా లగేజ్ మొత్తం పాడైపోతుంది, ఎందుకు అలా చేస్తున్నారు అని అడుగుతుంటే శక్తి అవేమీ పట్టించుకోకుండా తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు. శక్తి చేసిన పనికి దక్షకి చాలా కోపం వస్తూ ఉంటుంది. కానీ మళ్ళీ శక్తిని ఇప్పుడు ఏదైనా అంటే అసలే కోపంలో ఉన్నాడు. ఈసారి తన లగేజ్కి పట్టిన దుస్థితి తనకి కూడా పడుతుందని, తనని కూడా పైనుండి కిందికి విసిరేస్తాడేమోనని భయంతో దాక్షాయిని తన కోపాన్ని పంటి బిగువన ఆనిచి సిద్ధిని తీసుకొని తన ఫ్లాట్ నుండి ఎంట్రన్స్ వైపుకి వెళ్తూ ఉంటుంది. దక్ష మనసులో బయటికి అయితే వచ్చాను, కానీ శక్తి సార్ సపోర్ట్ లేకుండా నేను ఎలా ఉండాలి, ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచన చేయగానే తనకి అంజలి గుర్తుకు వస్తుంది. వెంటనే అంజలిని కలవాలి అని అనుకొని అంజలికి ఫోన్ చేసి అర్జెంటుగా నిన్ను కలవాలి అంజలి అని శివాలయానికి రమ్మని చెప్తుంది దాక్షాయిని. తర్వాత దక్ష ముందుకు వెళుతూ ఉంటే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ దక్షని అదో రకంగా చూస్తూ, ఏమైంది దక్ష అలా వెళ్ళిపోతున్నావు, ఏం జరిగిందేంటి? ఆ శక్తి సార్ని పెళ్లి చేసుకొని ఇక్కడ శాశ్వతంగా ఉంటావు అనుకున్నాము మేమంతా. ఆ ఏసీపీ శక్తి సార్కి నీ మీద మోజు తగ్గిపోయిందా, లేక నీకే శక్తి సార్ అవసరం తీరిపోయిందా? అయినా ఏం చేస్తాంలేమ్మా, ఈ పోలీసు వాళ్ళని నమ్ముకుంటే అలాగే జరుగుతుంది. ఏం బాధపడకులేమ్మా, నీలాంటి ఒంటరి ఆడవాళ్లకు నీకున్న అందానికి తెలివికి ఎవరో ఒకరు మళ్ళీ నీ వలలో పడతారులే, నీ అవసరం నీ కొడుకు అవసరం తీరుస్తారులే అని వెటకారంగా అడుగుతారు ఫ్లాట్లో ఉన్న అమ్మలక్కలు. వాళ్ళ మాటలు దక్షకి చిర్రెత్తుకొచ్చి, ఇక మీరు మారరా, ఎప్పటికి మారుతారు, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? అయినా నా గురించి అడగటానికి మీరెవరు? ఒక అమ్మాయితో మాట్లాడే పద్ధతి ఇదేనా? అయినా నా గురించి మాట్లాడటానికి మీకు ఏం అర్హత ఉంది? ఒక ఒంటరి అమ్మాయి కనిపిస్తే సహాయం చేయాలని చూడరు, తన మీద నిందలు వేయటానికి మాత్రం పరుగు పరుగున వస్తారు. ఏ మనుషులో ఏమో, చిచి, ఇలాంటి సమాజంలో బతకాలంటేనే అసహ్యంగా ఉంది. అయినా మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చాలా హార్ష్గా మాట్లాడి అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతుంది దాక్షాయిని. సిద్ధు దక్షతో, ఎందుకు వాళ్ళు అలా మాట్లాడుతున్నారు దక్ష అని అడుగుతాడు.
దక్ష సిద్ధుతో వాళ్ళ మాటలు నువ్వేం పట్టించుకోకు, వాళ్ళు బ్యాడ్ పీపుల్స్ అలాగే మాట్లాడతారు అంటుంది. సిద్ధు దక్షతో మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అని అడుగుతాడు. సిద్ధుకి ఏం ఆన్సర్ చెప్పాలో అర్థం కాక దక్ష మౌనంగా ఉంటుంది. ఇక్కడ సూర్యకి శక్తి వేసిన పనికి కోపం వచ్చి, ఏంట్రా శక్తి, నువ్వేనా ఇలా ప్రవర్తించేది? నేను అసలు నమ్మలేకపోతున్నాను. దక్షని అలా ఎలా ఇక్కడ నుండి వెళ్ళిపోమని పంపించేశావు? పాపం దక్ష అలా ఎందుకు ఒంటరిగా వదిలేశావురా? మీ ప్రేమ ఇంతేనా? అయినా అంత తప్పు దక్ష ఏం చేసిందిరా? మీ ఇద్దరి మధ్యన ఇంత దూరం ఎందుకు వచ్చింది? నిన్న ఇద్దరు బాగానే ఉన్నారు కదా అని కోపంగా అంటాడు సూర్య. శక్తి ఏమీ జరగనట్లుగానే చాలా నార్మల్గా సూర్య కూల్. ఎందుకురా ఎప్పుడు కూల్గా ఉండే నీకు ఇంత కోపం ఆవేశం వస్తుంది అని అంటాడు. శక్తి వాలకం ని చూస్తూ సూర్య, నీ మీద నాకు చాలా కోపం వస్తుంది శక్తి. అయినా నువ్వేంట్రా సిద్ధు గురించి కూడా ఆలోచించలేదా? పాపం ఆ పసివాడు మనసులో ఎంత బాధపడుతున్నాడో ఏంటో. దక్ష నీ జీవితంలోకి వచ్చి నిన్ను ప్రశాంతంగా సంతోషంగా నార్మల్ మనిషిలాగా మార్చింది. నువ్వు తనని ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు తెలుసు. అలాంటిది కోరి కోరి అదృష్టాన్ని ఎవరైనా కాదనుకుంటారా? ఈ విషయంలో నువ్వు తప్పు చేసావు శక్తి అని సీరియస్గా అంటాడు. శక్తి మాత్రం అన్నీ నాకు తెలుసురా, అయినా నువ్వు కూడా నా గురించి అర్థం చేసుకోలేదు. నా దాక్షాయిని నేనెందుకు దూరం చేసుకుంటాను? తన కోసమే కదా అన్నిటిని వదులుకొని బ్రతుకుతున్నాను. అసలు ఏం జరిగిందో నీకు తెలుసా అని అంటూ దక్ష అర్జున్ ప్రసాద్ని అవమానించిన సంగతి, దక్ష అన్న మాటలు అన్నీ చెప్తాడు శక్తి. దక్ష ప్రవర్తించిన విధానం, జరిగిన గొడవ అంతా చెప్తూ దక్ష చేసిన చిన్న తప్పుకు అనవసరంగా దక్ష పైన చేయి చేసుకున్నాన్రా. తనతో వెళ్ళి మాట్లాడదామని, తనకు సారీ చెప్పి అన్ని నిజాలు చెప్దామని వెళ్తే తను ఎలా మాట్లాడిందో తెలుసా? తనకి నాకు ఎలాంటి సంబంధం లేదని, అసలు నాకు తనపై ప్రేమే లేదని, డాడీ హంతకుడు అని, నేను హంతకుడు కొడుకుగా మాత్రమే మా మధ్య సంబంధం ఉందని చాలా హార్ష్గా మాట్లాడిందిరా అని అంటాడు. శక్తి సూర్య సీరియస్ గానే అలా తనకి అర్థమయ్యేలా చెప్పాలి కానీ ఇలా తన మీద రివెంజ్ ప్లాన్ చేస్తావా అని అంటాడు. శక్తి సూర్యతో నువ్వు కూడా అలా మాట్లాడతావేంట్రా? ఆ మాత్రం దానికే నా దక్షని నేను దూరం చేసుకుంటానా? ఇక్కడ నుండి నా జీవితం నుండి దూరంగా పంపిస్తానా? అది జన్మలో జరగదు. దక్ష ఎప్పటికీ నా సొంతం. దక్ష డాడీని అవమానించినందుకు నాకు చాలా కోపం వచ్చింది. కానీ తన మీద ఉన్న ప్రేమతో పోలిస్తే అది ఆవగించంత కూడా కాదు. ఒకసారి ఈ శక్తి నాది అని అనుకున్న తర్వాత దాక్షాయనికి ఇష్టం లేకున్నా తనని ఎక్కడికి వెళ్ళనిచ్చేవాడినే కాదు. నేను దక్షని ఇక్కడ నుండి నా నుండి దూరంగా ఉంచడానికి కారణం వేరే ఉంది అని అంటాడు శక్తి. శక్తి మాటలకి సూర్య ఆశ్చర్యపోతూ అంత పెద్ద కారణం ఏమై ఉంటుందిరా అని అడుగుతాడు.
శక్తి సూర్యకి అసలు విషయం చెప్తూ, నీకు అసలు విషయం తెలియదు కదా, ఆ శివరాంకి డాడీ ఫాలో కమ్మని వాడి రైట్ హ్యాండ్ని పంపించాడు. అఫ్ కోర్స్ వాడికి నిజాలు తెలియకముందే వాడిని చంపేశాను అనుకో అని అనగానే అప్పుడు సూర్యకి తను వచ్చిన విషయం గుర్తుకు వస్తుంది. సూర్య శక్తితో అసలు నేను వచ్చిన విషయమే మర్చిపోయానురా, మార్నింగే వాడి శవం చెరువులో దొరికిందని, అది నీ పనే అని అనుకున్నాను, ఆ విషయం గురించే మాట్లాడటానికి వచ్చాను అంటాడు. శక్తి చాలా యాటిట్యూడ్గా, అవునరా వాడిని చంపేసింది నేనే, ఖచ్చితంగా ఆ శివరాం డాడీ మీద అనుమానంతో ఇంకా ఎంక్వైరీ చేస్తూనే ఉంటాడు. శివరాంకి డాడీ గురించి, నా గురించి, దక్ష గురించి తెలిసే అవకాశం ఉంది. అందుకే వీటన్నిటికీ దక్షని దూరంగా ఉంచాలని అనుకున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యే వరకు దక్ష నాకు దూరంగా ఉండటమే మంచిది. ఇప్పటికే తను చాలా బాధని అనుభవించింది. ఇక తను ప్రశాంతంగా ఉండాలి అని అనుకుంటున్నాను. అందుకే దక్ష కోపంలో నా నుండి దూరంగా వెళ్ళిపోతానన్నా కాదనలేదు. అయినా దక్ష మహా మొండిదిరా, నాలాగే. ఎంతైనా రక్త సంబంధం కదా, ఎవరో చెప్తే ఏమీ వినదు. తనే స్వయంగా నిజాలు అన్నీ తెలుసుకొని తన తప్పు తెలుసుకొని నా దగ్గరికి వచ్చే రోజు వస్తుంది. అలాగని నేను తనని దూరం పెట్టను అని అంటాడు శక్తి. సూర్య ఇవన్నీ అవసరమా శక్తి, తనకు నిజాలేవో చెప్పేసి తనని దూరంగా ఉంచవచ్చు కదా అని అంటాడు. శక్తి నవ్వుతూ, చెప్పాను కదరా, తనే అన్ని నిజాలు తెలుసుకోవాలి. అంతవరకు దక్ష మీద చిన్న లవ్ రివెంజ్ ప్లాన్ చేశా అంటూ నవ్వుతూ ఉంటే సూర్య మాత్రం ఈ నవ్వుకు అర్థమేంటోరా, దక్షకి చిన్న రివెంజ్ కాదు పాపం పెద్ద రివెంజే ప్లాన్ చేసి ఉంటావు. అయినా తను నిన్ను దూరంగా ఉండమని చెప్పింది కదా, నీ ఈగోని రెచ్చగొట్టింది కదా, అలా ఎలా వదిలేస్తాడు నా ఏసీపీ శక్తి, నాకు తెలుసురా నీ గురించి, అయినా ఏం చేయబోతున్నావు అని అంటాడు సూర్య. చెప్పటం ఎందుకురా, చూస్తూ ఉండు అని అంటాడు శక్తి. సూర్య కాస్త సీరియస్గా, మరి ఇప్పుడు దక్ష ఎక్కడికి వెళ్తుందిరా, తనకి ఎవరున్నారు అని అడుగుతాడు. శక్తి చిన్నగా నవ్వుతూ, అది కూడా ప్లాన్ చేసి పెట్టాను సూర్య, ఆల్రెడీ నాకు తెలుసు దక్ష అంజలికి ఫోన్ చేస్తుందని, అందుకే నేను ముందుగానే అంజలితో మాట్లాడి దక్ష కోసం ఒక ఫ్లాట్ చూసి పెట్టాను. దక్ష ఎలాగూ అంజలి ఇంటికి వెళ్ళదు, అలా చాలా ఆత్మాభిమానం కదా, ఫ్లాట్ కూడా సిద్ధు స్కూల్కి దగ్గరగా ఉంటుంది అని చెప్తాడు శక్తి. సూర్య అన్ని ముందే ప్లాన్ చేసి పెట్టావన్నమాట, మరి నెక్స్ట్ ఏం చేద్దామని అనుకుంటున్నావు శక్తి అని అడుగుతాడు. సూర్య మాటలకి శక్తి, ఏముందిరా, ముందుగా డ్యూటీలో జాయిన్ అవ్వాలి, తర్వాత ఆ శివరాం ఫారినర్స్తో ఎందుకు మీటింగ్ పెట్టాడో తెలుసుకోవాలి. ఇంత జరిగాక ఆ శివరాము చూస్తూ ఊరుకోడు, ఏదో పెద్ద ప్లానే వేస్తాడు. ఇక మన టార్గెట్ శివరాం అని అంటూ ఇద్దరు కమిషనర్ ఆఫీస్కి బయలుదేరారు. దక్ష గుడి దగ్గర అంజలిని కలిసి నాకు అర్జెంటుగా ఉండటానికి ఒక ఫ్లాట్ కావాలి అని అంటుంది. అప్పుడు అంజలి, ఏంటి దక్ష ఏమైంది, శక్తి సార్తో గొడవ పడ్డావా ఏంటి అని అడుగుతుంది. శక్తి పేరు ఎత్తగానే దక్ష, అంజలి ఆ శక్తి సార్ పేరు నా దగ్గర తీసుకురాకు, ఇప్పుడు ఆయనకి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆయనను చూస్తుంటేనే నాకు చాలా కోపం వస్తుంది అని కోపంగా అంటుంది. దాంతో అంజలి, అది కాదు దక్ష, శక్తి సార్ నిన్ను ఎంత ప్రాణంగా ప్రేమిస్తున్నాడో తెలుసు కదా, ఆయన ఎప్పుడు ఎలాంటి తప్పు చేయుడు, మరి ఎందుకు నీకు ఆయన మీద కోపం వస్తుంది అని అడుగుతుంది.
దక్ష అంజలిని కోపంగా చూస్తూ నువ్వు హెల్ప్ చేస్తావా లేదా వెళ్ళిపోమ్మంటావా అని అంటుంది. దాంతో అంజలి సర్లేవే, ఇప్పటికిప్పుడు ఫ్లాట్ అంటే కష్టమే అని ఆలోచిస్తూ ఉన్నట్లుండిగా నటించి 1 వీక్ బ్యాక్ నా ఫ్రెండ్ ఒకరు ఫ్లాట్ ఖాళీ చేసి అమెరికాకి వెళ్ళిపోయారు. ఆ ఫ్లాట్ ఖాళీగానే ఉంది, ఫర్నిచర్ కూడా అంత సిద్ధంగానే ఉంది. ఇప్పుడు ఓన్లీ వంటకి కావాల్సిన గ్రాసరీ తీసుకుంటే సరిపోతుంది అని చెప్తుంది. దక్ష సంతోషంగా ఫీల్ అవుతూ ఆ ఫ్లాట్ ఎలా ఉన్నా సరే నేను అక్కడే ఉంటాను, నాకు వేరే ఆప్షన్ లేదు అని అంటుంది. ఇక్కడ అంజలికి దక్ష, శక్తి, అర్జున్ ప్రసాద్ గురించి ఏ విషయాలు తెలియవు కదా. అందులోనూ దక్షకి శక్తి చెప్పాడు కదా ఈ విషయాలేవి ఎవరికి తెలియకూడదు అని, ప్రమాదం పొంచి ఉంది అని చెప్పటంతో దక్ష అంజలికి ఏ విషయాలు చెప్పటం లేదు. అంజలికి కూడా అర్జున్ ప్రసాద్ తన ఫ్యామిలీకి హెల్ప్ చేశాడు అని దక్షకి హెల్ప్ చేసి దక్ష విషయాలు అర్జున్ ప్రసాద్కి ఎప్పటికప్పుడు చెప్పేది. కానీ ఇంకా ఏ విషయాలు తెలియవు కదా. ఇక అంజలి, దక్ష, సిద్ధులు కలిసి ఫ్లాట్కి చేరుకుంటారు. దక్ష పక్క ఫ్లాట్లో ఒక 5 ఇయర్స్ పాప ఉంటుంది. దాంతో సిద్ధు కూడా ఆ పాపతో ఫ్రెండ్షిప్ పెంచుకుంటాడు. అది చూసి దక్ష అమ్మయ్య, సిద్ధుకు ఇక్కడ ఒక ఫ్రెండ్ దొరికింది, ఎలాగైనా సిద్ధు డాడీ డాడీ అని పదే పదే అనటం మానేస్తాడు అని అనుకుంటుంది. ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేసుకొని ముగ్గురు కలిసి తినేసి సిద్ధుని పడుకోబెట్టి దక్ష, అంజలి మాట్లాడుకుంటూ ఉంటారు. దక్ష అంజలితో ఇప్పుడు నాకు జాబ్ కావాలి అంజలి, ఇక నేను ఆ శ్రీకర్ ఆఫీస్కి కూడా వెళ్ళను అని అంటుంది. అంజలి కాస్త బాధగా నీ చెయ్యి ఇంకా కట్టు విప్పలేదు కదా, తర్వాత ఆలోచిద్దాము, ఇప్పుడు ఎందుకు టెన్షన్ అని అంటుంది. అది కాదు అంజలి, సిద్ధు స్కూల్ ఫీజు ఇంకా నేను కట్టలేదు, ఇప్పుడు మా అవసరం తీరటానికి కూడా డబ్బులు కావాలి కదా అని అంటుంది దక్ష. అప్పుడు అంజలి వాటి గురించి నువ్వు ఆలోచించుకు, నేను అరేంజ్ చేస్తాను కదా అని అంటుంది. దాంతో దక్ష ప్లీజ్ అంజలి, ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, నేనే ఏదో ఒక రకంగా మేనేజ్ చేసుకుంటాను అని చెప్తుంది. అంజలి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దక్ష జరిగినవన్నీ ఆలోచించుకుంటూ ఉండటం వల్ల నిద్ర కూడా రావటం లేదు. మనసంతా చాలా ఆందోళనగా అనిపిస్తూ ఉంది. ఎటువైపు చూసినా శక్తి సారే గుర్తుకు వస్తూ ఉన్నాడు దక్షకి. దక్ష శక్తిని గుర్తు చేసుకుంటూ ఎందుకు బావా ఇలా చేశావు? నీతో కలిసి లైఫ్ లాంగ్ చాలా సంతోషంగా ఉందామనుకున్నాను, నీతో ఒక అందమైన జీవితాన్ని ఊహించుకున్నాను, కానీ ఇలా జరుగుతుంది అని అనుకోలేదు. అయినా నువ్వు నాకు ప్రామిస్ చేసావు కదా బావా, నేనే నిన్ను దూరంగా ఉండమన్నానని చెప్పినా నువ్వు మాత్రం నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళనని. మరి ఇప్పుడు ఎందుకు నన్ను కాదని ఆ హంతకుడు అర్జున్ ప్రసాద్ని ఎంచుకున్నావు? నీకు అర్జున్ ప్రసాద్ని ఎంచుకున్నావు. అయినా నీకు తెలీదు బావా, నేను రవీంద్ర బాబాయ్ వాళ్ళు చనిపోయిన తర్వాత ఎప్పుడు ఏం జరుగుతుందోనని ఒక్కో క్షణం భయం గుప్పెట్లో బతికాను. నువ్వు నా జీవితంలోకి వచ్చిన తర్వాతే భయం అనేది లేకుండా ప్రశాంతంగా ఉన్నాను. ఇప్పుడు చాలా భయం వేస్తుంది బావా అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటే సిద్ధుకి మెలకు వచ్చి, దక్ష ఏమైంది, నిద్ర రావటం లేదా, డాడీ గుర్తొస్తున్నాడా, ఏం బాధపడకు, తొందరలోనే డాడీ మన దగ్గరికి వచ్చేస్తాడు, అంతవరకు నిన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు డాడీ నాకు అని దక్ష నుదుటిన ముద్దు పెట్టుకొని, పడుకో దక్ష, నేను నీకు జో కొడతాను అని సిద్ధు అంటూ ఉంటే దక్ష సిద్ధుకి తన మీద ఉన్న ప్రేమకి పొంగిపోతూ సిద్ధుని గట్టిగా హగ్ చేసుకొని, నాకు నువ్వుంటే చాలు సిద్ధు, ఇంకా ఎవరూ అవసరం లేదు, మీ డాడీ అవసరం అసలే లేదు అని అనుకుంటూ సిద్ధుని దగ్గరగా పడుకోబెట్టుకొని నిద్రలోకి జారుకుంటుంది దాక్ష.